హాయ్ అండి, ఈ 2025వ సంవత్సరంలో జనవరి 10వ తేదీన ముక్కోటి ఏకాదశి అయితే వస్తుందండి. అంటే ఇంకా వెంకటేశ్వర స్వామిని అయితే పూజించాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారి ఆలయాల్లో అది ఉత్తర ద్వార దర్శనం అయితే చేసుకోవాలండి. ఖచ్చితంగా వీలైన వారైతే ప్రతి వారు కూడా విష్ణాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి. ఇంకా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం వల్ల సకల పాపాలు అయితే తొలగిపోతాయండి. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారికి ప్రీతికరమైనటువంటి పిండి దీపాలను, ఇక అదేవిధంగా చందనం దీపారాధన కూడా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా నైవేద్యంగా అయితే పానకం, వడపప్పు అయితే సమర్పించాలి. అదేవిధంగా ఈ ఏకాదశి రోజున స్వామివారికి తులసిమాలను సమర్పించడం వల్ల కోరిన కోరికలు అయితే నెరవేరుతాయండి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి రోజున 33 కోట్ల దేవతలు అయితే భూమిపై సంచరిస్తారు. అందుకే ఖచ్చితంగా ఏకాదశి రోజున అయితే పూజ చేసుకోవాలి. ఇంకా వీలైన వారు పూజ చేసుకొని విష్ణాలయానికి కూడా వెళ్ళి దైవ దర్శనం అయితే చేసుకోవాలి.